ఎక్కడ ప్రిన్సిపల్ ఎక్కడ ప్రిన్సిపల్ ఎవరు ఎక్కడికెళ్ళారు పిలవండి ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి హాస్టల్ పైన హాస్టల్ ఎక్కడ ఉంది తర్వాత కూర్చుందాము మీరు నన్ను హాస్టల్ రూమ్ కి తీసుకెళ్ళండి ముందు గుడ్ ఈవినింగ్ యూ ఆల్ జస్ట్ కమ్ టు చెక్ Whether you are all okay or going through any other issues. I hmm? will come back to you and I will speak to you. Can we have a look at your hostel, your food, and everything? Rachel. చూడండి పరిస్థితి అదే ఉంది రూమ్స్ పరిస్థితి అదే ఫోర్ బెడ్స్ కాకుండా వాటి అవతారం అసలు గాలి వచ్చేది లేదు వెలుతురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారు జైలులాగా ఉంది అని చెప్పి ఫ్లోర్స్ ఉన్నాయి ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటాం అమ్మ మనం ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మన ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో ఫ్యాన్ నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెళ్తూ ఉండదు బాత్రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టి పడేసారు అది కూడా హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చి చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ బుర్ బులాతారు అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మ నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువులా పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మ అది కూడా ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు ఇక్కడరా అసలు ఎన్ని ఉడవడానికి కూడా అవ్వట్లేదు డస్ట్ బట్టి ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్ నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మ నోరెలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి వారు నెలలు పడేసాయండి మన రూమ్లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూంలో తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఆ అన్నం ఎలా తింటారు అనేది నీళ్ళు పైన పడుతున్నాయి సార్ ఆ ఫుడ్డు కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనుషులు కాదా నో నో యూ లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మోర్ యూ విల్ బి కంటిన్యూ ఇన్ దిస్ జాబ్ నాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ నోవెర్ ఎల్స్ ఆల్సో ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చే సరే ఒక్కసారి ఆలోచించుకోండి అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి రెండు రోజులు పిల్లల్ని రూమ్ వేసి లాక్ చేశారంట మీరేం తప్పు చేయకపోతే మా కార్ కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా నాకు చెప్పకమ్మా వన్ ఎయిట్ వన్ ఎనీ నెంబర్ యు ఎనీ ప్రాబ్లం నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి